హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజైతే మనం తిరుగు ప్రయాణం అవ్వాల్సిందేనండి. ఓడి బియ్యం పోసారు కదండి, వాటిని వంట చేసుకొని తినేసి ఇంకా తిరుగు ప్రయాణం అవుదామని అనుకున్నాము. అలాగే కొంచెం చికెన్ మటన్ పక్కన పెట్టేసామండి. అది
కాదు, చికెన్.
ఇక్కడ వీళ్ళ మామయ్య వచ్చి కోడళ్ళని నిద్రలేపుతున్నాడండి. అలాగే వంటల ప్రోగ్రాం కూడా స్టార్ట్ చేసేసామన్నమాట. ఎందుకంటే మేము ఎర్లీగా తినేసి
కోయారే కోయ్ కోయ్ కోయ్.
కో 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 ముక్కు పిండుకున్నా, ఏది పిండుకున్నా పోయాలి కదా అది.
కోయి బుజ్జి, నీకు ఎవడొద్దంటాడు బుజ్జి?
తొందరగా బయలుదేరాలనుకున్నాము. అందుకోసమని మా సార్ కూడా హెల్ప్ హెల్ప్ చేస్తున్నారనమాట. ఇక్కడ నేను చేసే పూరీలు రౌండ్గా రావట్లేదని నాకు చేసి చూపిస్తున్నారు తను.
కాదది.
వీళ్ళేమో ఇక్కడ సరదాగా ఆట పట్టించుకుంటున్నారండి. ఇలా ఎవరి పనుల్లో వాళ్ళు నిమగ్నం అయిపోయాము. ఒక రకంగా అందరము షెఫ్లం అయిపోయామని చెప్పొచ్చు అనమాట. ఎందుకంటే తలా ఒక పని చేసుకుంటే తొందరగా కంప్లీట్ అవుతుంది కదండి. అలాగే తొందరగా రిటర్న్ అవ్వచ్చు అని అనుకున్నాం కదా, అది అనమాట. అందుకోసమని అన్ని వంటలు ఒకటే స్టవ్ మీద అవ్వవు కదండి. అందుకోసమని ఒక స్టవ్ బయట పెట్టేసాము, ఇంకొక స్టవ్ లోపల ఉందనమాట. ఇక్కడ వీళ్ళు కటింగ్ మాస్టర్సు, లోపల కుకింగ్ మాస్టర్సు. ఇక్కడ నా పెద్ద బిడ్డ ఉయ్యాలు ఊగుతుంది, మా కోడలు వంట చేస్తుంది, మా సార్ వాళ్ళు లోపల హెల్ప్ చేస్తున్నారు. అలాగే వెళ్ళే వాళ్ళందరూ వచ్చి కలిసి వెళ్తూ ఉంటారు కదండి. ఒక్కొక్కరిగా వచ్చి ఒక్కొక్కరిగా వచ్చి కలిసి వెళ్తున్నారనమాట. అంటే చెప్పేసి వెళ్తున్నారు, వెళ్తున్నామని చెప్పి.
నీళ్ళు నేరాగా.
చాటలకు ఎత్తారు కదా, ఏందో అది.
ఇక్కడ గాడిద పాలు వచ్చాయండి. చిన్నపిల్లలకి ఎక్కువ తాగిపిస్తూ ఉంటారు. దమ్ము దగ్గు వచ్చిన వాళ్ళకి ఇవి చాలా యూజ్ అవుతాయండి. ఇవి ఊళ్ళల్లో నాకు ముందుగా పిల్లలు అయిపోయారండి. తర్వాత జెంట్స్ కూర్చున్నారు, వాళ్ళు అయిపోయిన తర్వాత మేము కూర్చున్నాం అనమాట. పూరీలు అయితే చేసి పూరీలు అయితే చేసుకున్నామండి. ఎందుకంటే అవి తిన్నామంటే కొంచెం ఎక్కువసేపు వరకు ఆకలి అవ్వకుండా ఉంటుంది కదా. ఈవిడ వీళ్ళ అమ్మమ్మ అండి, అంటే మా ఆడపడుచు వాళ్ళ అమ్మమ్మ అనమాట, మా సార్ వాళ్ళ అమ్మమ్మ. ఎప్పుడు మనవరాళ్ళకి అమ్మమ్మలు ఆయిల్ పెడుతూ ఉంటారు కదా, ఇప్పుడు సిక్స్టీ ప్లస్ అయిపోయారంటే రివర్స్ అవుతూ ఉంటారండి. అమ్మమ్మలు మనవరాళ్ళు, మనవరాళ్ళు అమ్మమ్మలు అవుతూ ఉంటారు. తనకి రెండు జుట్లు వేస్తుందనమాట. తన మా ఆడపడుచు చిన్నప్పటి మెమొరీస్ గుర్తు చేసుకుంటూ వాళ్ళ అమ్మమ్మ ఎలా వేసేదో ఈరోజు వాళ్ళ అమ్మమ్మకి అలాగ రెండు జుట్లు వేసి ఆట పట్టిస్తున్నారండి. అదేంటోనండి, ఈ నానమ్మ గారికి ఇప్పటి వరకు కూడా అసలు తెల్ల జుట్టు లేదనమాట, కంప్లీట్గా నల్ల జుట్టే ఉంది. వాళ్ళు అసలు ఏ రకమైన షాంపూలు వాడరండి, కేవలం బియ్యం కడిగిన నీళ్ళతో మాత్రమే, గంజితో మాత్రమే, బియ్యం నీటితో చేస్తారనమాట.
నీళ్ళు తాగేటందుకు, ఇంకా ఇల్లు కట్టిందెందుకు, పండుకునే తందుకు.
ఏగ పంచాయి ఏ కొడలు
పెద్ద కోడలు.
అబో అబో ఉండండి.
పాడు.
అబ్బని తీయని దెబ్బ ఎంత కమ్మగా ఉన్నదే అబ్బా, వయ్యారాల వారవా
పెట్టేసినట్టున్నది. ఒల్లవా ఒయ్యారాల ఒల్లవా
వెళ్ళవా
వాటేస్తుంటే వారే.
వచ్చింది.
కళ్ళు తాగ తాగింది ఎగురుతుంది.
ఈవిడ మా ఆడపడుచు వాళ్ళ చే అత్తయ్య అండి. అంటే మాకు చిన్నమ్మ అవుతారు. చాలా సరదాగా ఉంటారు. తను ఎక్కడుందంటే అక్కడంతా హడావిడిగా ఉంటుందండి. మా అత్తయ్య వాళ్ళ అమ్మ అంటే అమ్మమ్మ అవుతారు, నానమ్మ అవుతారు అనమాట నాకు. తను వెళ్ళిపోతున్నారండి. అలాగే ముని మనవరాళ్ళు మనవళ్ళను చూస్తూ సరదాగా తను చెప్తుందనమాట వెళ్ళిపోతున్నానని. పెద్దవాళ్ళు అయిపోయాక వాళ్ళకి ఒక టెన్షన్ ఉంటుంది, ఎప్పుడు వస్తామో ఎలా ఉంటామో అని. అది కామన్ కదండి. ఇంకా తను వెళ్ళిపోతున్నారనమాట. తను వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత మేము వెళ్ళాలని అనుకున్నాము. కొంచెము రైస్లో పిల్లలు ఏడుస్తున్నారని చెప్పేసి బెల్లమన్నం చేశారనమాట. కానీ మా కోడలు పట్టుబట్టి బావి దగ్గరికి వెళ్ళిన తర్వాతనే వెళ్ళాలని చెప్పేసింది అనమాట. ఇక్కడ అత్త కోడళ్ళు తినిపించుకుంటున్నారు. అలా వెళ్దామని అనేసరికి ఒక గంట కుస్తీపాట్లతో గంట అలిగేసి ఆ తర్వాత మేము ఒప్పుకున్న తర్వాత బావి దగ్గరికి వెళ్ళాము. ఇలా ముందే లగేజ్ అంతా ప్యాక్ చేసుకున్నామండి. ఎందుకంటే వచ్చేసరికి లేట్ అవుతుంది కదా ఎందుకు అని చెప్పేసి కోడల్ని ఎత్తుకుంటున్నారనమాట వాళ్ళ మామయ్య. ఒక గంట సేపు మంచం కింద పడుకొని ఏడ్చి గోల పెట్టి మరీ మమ్మల్ని బావి దగ్గరికి తీసుకొని వెళ్ళిందండి మా కోడలు.
స్కూల్ రారే మా స్కూల్. గిరి లెఫ్ట్ మా స్కూల్.
ఈ ఊరు ఎంతైనా మా ఆడపడుచు వాళ్ళు చిన్నప్పుడు చదువుకున్న ఊరు కదండి. ఆ ఊర్లో ఏ మూలన తిరిగినా కూడా వాళ్ళకు చిన్న చిన్న జ్ఞాపకాలు అనేవి గుర్తొస్తూ ఉంటాయి. మాకు అలాంటి ఛాన్స్ ఉండవండి. ఎందుకంటే మా నాన్నగారు సింగరేణి ఎక్స్ ఎంప్లాయ్ అనమాట. ఎప్పుడూ ట్రాన్స్ఫర్స్ అవుతూ ఉంటాయి. ఒక చోట ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ ఉన్నామంటే వేరే చోటుకి వెళ్ళిపోవాల్సి ఉంటుంది. అలాగా కొత్త కొత్త ఫ్రెండ్స్ని వెతుక్కోవాల్సిందే తప్ప పాత ఫ్రెండ్స్ మాకు ఎప్పుడూ కంటిన్యూ అవ్వరండి. ఎప్పుడో ఒకసారి తప్ప మేము కలిసే ఛాన్సెస్ చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. అదే ఊళ్ళల్లో ఉన్న వాళ్ళకంటే అలాంటి ప్రాబ్లమ్స్ ఉండవండి. ఎప్పుడు మనం ఊరు వెళ్ళినా మన ఫ్రెండ్స్ కలుస్తూనే ఉంటారు. చూడండి మాటల్లో పడి అలా ఉన్నామో లేదో ఇలా బాగా వచ్చేసిందనమాట. ఇంకా మా సారు ఊళ్ళో ఉన్నారు కదా, తనకి నచ్చినట్టుగా తనకు నచ్చినమైన వాతావరణంలో తనకు నచ్చిన వేషధారణలో ఉన్నారనమాట. ఇంకా పిల్లలు చూడండి ఎంత ఆరాంసే గెంతుతున్నారో. అదే మన ఇంటి దగ్గర అయితే ఎటు గెంతుతే ఏ వస్తువు కింద పడుతుందో అన్నట్టుగా ఉంటుంది కదా. ఆకాశమే హద్దన్నట్టుగా వాళ్ళు ఎగురుతూ ఉన్నారండి. మా చిన్న కోడలు చిన్న పాప. మాకు గుట్ట ఉంటుందండి ఇక్కడ దగ్గరలో, అంటే పొలం దగ్గర గుట్ట ఉంటుంది. గుట్ట దగ్గర పొలంలు ఉంటాయన్నమాట. ఇక్కడ మేకలు కాపరి మేకలు కాస్తున్నారండి. లెఫ్ట్ సైడ్ ఒక రూమ్ కట్టారండి చిన్నది. ఎప్పటికైనా సరే అలాంటిది ఒక చిన్న షెడ్ మేము వేసుకోవాలని అనుకుంటున్నాము.
ఈ మేకలు చూసి వీళ్ళు భయపడి ఆగిపోయారండి ఇక్కడే. ఎందుకంటే అవి ఎక్కడ వీళ్ళ దగ్గరకు వస్తాయో అని వీళ్ళ భయం అనమాట. ఇలా వన్ బై వన్ వెళ్తున్నామండి. కొంచెం వాటర్ ఫెసిలిటీ అనేది ఈ ఇయర్ చాలా తగ్గిపోయిందండి. దానివల్ల అప్పుడే పొలాలు అనేటివి తగ్గిపోయాయి అనమాట. మేము వస్తున్నామని ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇచ్చేసరికి మా మామయ్య మామిడికాయలు కోస్తున్నారండి. ఇవి అగ్గిపూలు అంటారు. ఇవి హోలీ దగ్గరకు వస్తుంది కదండి, శివరాత్రి నుంచి హోలీ మధ్యలో పూస్తాయి అనమాట. వీటి నుంచి న్యాచురల్ కలర్స్ని తయారు చేస్తూ ఉంటారు. ఇదిగో చూడండి, మేము వచ్చేసరికి మా మామయ్య మామిడికాయలు కోస్తూ ఉన్నారు. ఇది తోతపరి అండి, అంటే తినే మామిడి చెట్టు అనమాట. మా బావికి అవతల వైపున పచ్చడి మామిడి చెట్లు ఉంటాయండి. మా ఆడపడుచు చెప్తున్నారు ఇక్కడ మామిడి చెట్లు ఉండేవి, అక్కడ మల్లె చెట్లు ఉండేవి అని. ఇవి టేకు చెట్లు అండి. కొన్ని ఇప్పుడిప్పుడే ఎండిపోతున్నాయంట, అవి ఎందుకో ఒకసారి చెక్ చేయించుకోవాలి. ఆకులతో వాళ్ళు సరదాగా ఆడుకుంటున్నారండి. ఎందుకంటే ఆకుల పైన నడుస్తుంటే సౌండ్ వస్తుంది. ఆ సౌండ్ను వాళ్ళు ఇష్టంగా వింటున్నారనమాట. మా చిన్న కోడలు థమ్సప్ ప్లస్ మాజా మరీ పట్టుకొని వచ్చిందండి. ఎందుకంటే బావి దగ్గర తాగుదామని చెప్పేసి. ఈ పొలం గట్టు పైన నడవడం మాకు కొంచెం అలవాటు తక్కువ కదండి, అందుకని మేము జాగ్రత్తగా నడుస్తూ ఉన్నాము. మా చిన్న కోడలు పడిపోయిందనమాట అక్కడ ఆల్రెడీ. ఎందుకంటే తనకి నడక పెద్దగా అలవాటు లేదు కదండి, అందుకోసం అనమాట. అదేంటో గ్రీనరీ మధ్యలో నడుస్తుంటే చాలా పీస్ఫుల్గా ఉంటుందండి. అసలు ఒక రేడియేషన్కి, ఒక సౌండ్ పొల్యూషన్కి, ఒక ప్రపంచానికి దూరంగా ఇలాంటి వాతావరణంలో అప్పుడప్పుడైనా స్పెండ్ చేస్తే మన మనసుకి ఎంతో ఆహ్లాదంగా ఉంటుందండి. ఇక్కడ కొన్ని చెట్లు ఉన్నాయి. ఇక్కడ మా పొలం ఆనుకొని కొన్ని తాటి చెట్లు ఉన్నాయండి. తాటి చెట్ల నుంచి కళ్ళు వస్తుందన్నమాట. ఈ కళ్ళు మనం మేము అంటే ఇక్కడ పొలం వాళ్ళు ఎవరైనా తాగుతాను అని అంటే కనుక వాళ్ళకి ఒక బాటిల్ అది ఇచ్చేసి మిగిలిందంతా వీళ్ళు తీసుకెళ్ళి సేల్ చేసుకుంటారనమాట. మేము ఇప్పుడు పొలం గట్టికి అవతల వైపున వెళ్తున్నామండి. అక్కడ మా కోడలికి నడవడం ఇబ్బందిగా ఉంది, అందుకే ఎత్తుకుంటున్నాం అనమాట. ఇవి మా చిన్నప్పుడు చూసేదాన్నండి, అప్పుడప్పుడు మా ఫ్రెండ్స్ తీసుకొని వచ్చేవాళ్ళు అనమాట. ఇవి సౌండ్ వస్తాయండి, తలపైన పెట్టుకొని ఇలా పుష్ చేసామంటే చాలు టక్కు టక్కు మన సౌండ్ వస్తాయన్నమాట. ఇది ఒకటి కనిపించిందండి నాకు, అక్కడ తీసుకొని వెళ్ళాను. మా కోడలికి చూపిస్తుంటే ఇంకా పోటీ పడి ఆ చెట్టు తెంపుకొని మరీ <laughs> తలలు బాదుకుంటున్నారనమాట. ఇందాక చెప్పాను కదండి, ఇది పచ్చడి చెట్టు అండి. అటువైపు నుండి మాత్రం తోతపరి తినే చెట్టు అనమాట. ఇటువైపు నుండి మాత్రం పచ్చడి కాయలు. ఇవి కూడా కాయలు చూసారు కదండి, తెంపుతున్నారు. బావి ఉందండి అంతకుముందు, మేము రావడానికి ముందు ఉందంట. ఆ బావిలో వాటర్ ఇప్పుడేం లేవండి. ఇక్కడ బోర్లు ఆన్ చేశారు. బోర్ వస్తుంటే పిల్లలందరూ సరదాగా డ్యాన్స్ చేస్తున్నారనమాట. మా చిన్న కోడలు భయపడిందండి వాటర్లో తడవడానికి. తనకి మేమేమని చెప్పి తీసుకొచ్చామంటే,
ఏమొస్తుంది నీళ్ళు ఎందుకు?
స్విమ్మింగ్ పూల్ అని చెప్పి తీసుకొచ్చామండి. అక్కడ స్విమ్మింగ్ పూల్ లేదు అని చెప్పి తను ఏడుస్తున్నారనమాట. ఇంకా అసలు బయటకు వచ్చే వరకు కూడా ఊరుకోలేదు, అలాగే ఏడుస్తూ ఉన్నారు. మేము అలా వెళ్ళి ఇలా వచ్చేసరికి ఆల్మోస్ట్ అలా ఒక two year two hours complete అయిపోయిందండి. మేము ఎప్పుడో మధ్యాహ్నం వద్దాం అనుకున్నాం కదా, అది ఈవినింగ్ అయిపోయిందనమాట. షార్ప్గా ఉంటాయిరా.
కిందకి.
ఇవి రేగుపళ్ళు అండి. కొన్ని రేగుపళ్ళు తెంపుకున్నాము. అలాగే అగ్గిపూలు అంటారండి మా సైడు. ఇందాక చెప్పాను కదండి, ఒక చిన్న షెడ్ ఇలా వేసుకోవాలని ఒక కోరిక. ఇంటికి వచ్చేసామండి. ఆ పూలను వాటర్లో పెట్టడం వల్ల ఇలా కలర్ వస్తుంది చూడండి. వీటిని ఉడకబెడితే ఇంకా కలర్ ఎక్కువగా వస్తుందటండి. వీటిని హోలీ కోసం వాడతారంట. ఆల్మోస్ట్ ఆల్ ఇంకా మేము ఇంటికి రిటర్న్ అయిపోయామండి. ఇంకా మళ్ళీ హరీ బరీ లైఫ్కి మేము welcome చెప్ప welcome చెప్తూ సిటీ లైఫ్ను గడపాల్సిందండి. Thank you. Subscribe.